హలో అండి, very good morning. SSC 2025 results తెలంగాణలో ఎప్పుడు అనే దానికి ఒక క్లారిటీ అయితే వచ్చింది. సో దాని గురించి ఒక చిన్న అప్డేట్ ఉంది. ఆ మార్కులు ఎలా ఉంటాయి, గ్రేడ్స్ ఎలా ఉంటాయి, మెమో పైన ఏమేమి ముద్రిస్తారు, అట్లాంటివన్నీ కూడా డీటెయిల్స్ ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని కూడా లైక్ చేయండి. సో ఇక చూడండి, నేడే 10 ఫలితాలు మధ్యాహ్నం 1 గంటకు విడుదల చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి గారు. సో డైరెక్ట్గా మనకి సీఎం గారే ఈరోజు 10th class results release చేస్తారంట మధ్యాహ్నం 1 గంటకి. సో మీరు రిజల్ట్ ఎలా చూసుకోవాలి అనే దానికి ఇక్కడ చూడండి, www.results.bsctelangana.org ఈ వెబ్సైట్లో చూసుకోవచ్చు. ఇది Board of Intermediate Education Telangana website అనమాట. తర్వాత results.bsc.telangana.gov.in ఈ వెబ్సైట్లో కూడా చూడొచ్చు. అదేవిధంగా ఈనాడు న్యూస్ పేపర్ వాళ్ళకు కూడా ఒక 2 వెబ్సైట్లు ఇచ్చారు. సో వాటిలో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకా వేరే వెబ్సైట్స్ కూడా చాలా ఉంటాయి. మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు అనమాట. సో ఇక మార్కులు ఎలా ఉంటాయి అనేది చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి సబ్జెక్ట్ వైజ్గా మార్కులు ప్రింట్ చేస్తారు మెమో పైన. సో ఈచ్ సబ్జెక్ట్లో మీకు ఎన్ని మార్కులు వచ్చాయి అనేది చూసుకోవాలి. దాన్ని బట్టి గ్రేడ్ ఇస్తారనమాట. ఓకే, సపోజ్ ఇప్పుడు మీకు ఒక సబ్జెక్ట్లో 91 to 100 marks వచ్చాయనుకోండి, A1 grade ఇస్తారు. 81 to 90 వచ్చాయనుకోండి మార్క్స్, A2 grade ఇస్తారు. అదేవిధంగా 71 to 80 వస్తే B1 ఇస్తారు. తర్వాత 61 to 70 marks వచ్చినట్లయితే మీకు B2 అనే గ్రేడ్ ఇస్తారు. తర్వాత 51 to 60 వచ్చినట్లయితే C1 ఉంటుంది. సో 41 to 50 marks వచ్చినట్లయితే C2 అనే గ్రేడ్ ఇస్తారు. తర్వాత 35 to 40 marks వచ్చినట్లయితే D grade ఇస్తారు. సో దీంట్లో మొత్తంగా మనకి 1 2 3 4 5 6 7 గ్రేడ్స్ ఇచ్చారు. A1, A2 2, B1, B2, C1, C2 and D. మొత్తం 7 రకాల గ్రేడ్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మీకు అన్ని సబ్జెక్టులో వచ్చిన దాని ప్రకారం మరి ఫైనల్గా మళ్ళీ మనకి మార్క్స్ ఎన్ని మార్క్స్ వచ్చాయి టోటల్గా అనేది ఇస్తారా లేదా అనేది ఒకటి. తర్వాత ఓవరాల్గా ఏం గ్రేడ్ ఇస్తారు అనేది కూడా ఇంకొకటి. మనము మార్కులు మెమోలు వచ్చిన తర్వాత కానీ తెలియదు అనమాట. సో అదేవిధంగా ఇక్కడ 6 సబ్జెక్టులు ఉంటాయి కదా, మీకు 600 మార్క్స్ ఉంటాయి. ఒక్కో సబ్జెక్ట్లో మీకు ఎక్స్టర్నల్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దాంట్లో ఒక్కో సబ్జెక్ట్కి 80 మార్క్స్ ఉంటాయి. అదేవిధంగా మీకు ఇంటర్నల్ మార్క్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇంటర్నల్ మార్క్స్కి 20 మార్కులు ఉంటాయి ఒక్కో సబ్జెక్ట్లో. సో రిటర్న్ టెస్ట్ ఏదైతే ఎక్స్టర్నల్ ఉందో హిందీలో 16 మార్క్స్ వస్తే మీరు పాస్ అయినట్లే. ఓకే, పాస్ మార్కులు సారీ సంబంధించి హిందీలో 16, మిగిలిన సబ్జెక్టులో 28 వస్తే పాస్ మార్కులు 35.
పాస్ అయినట్లు పరిగణిస్తారనమాట. అంటే ఇక్కడ మనకేమైంది, ఇంటర్నల్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి సో మీకు హిందీలో ఎక్స్టర్నల్లో 16 వస్తే పాస్ అయినట్లే. అదేవిధంగా మిగిలిన సబ్జెక్ట్లో 28 వస్తే, అంటే అవుట్ ఆఫ్ 80 20 మార్క్స్ ఇంటర్నల్ కదా, సో ఇంటర్నల్ మార్క్స్ కాకుండా ఎక్స్టర్నల్లో ఈ విధంగా మార్క్స్ వచ్చినట్లయితే మీరు పాస్ అయినట్లు అనమాట. సో ఇంటర్నల్లో ఎలాగో పాస్ అవుతారు కాబట్టి మీకేం ప్రాబ్లం ఉండదు. సో ఇంటర్నల్లో 20 మార్క్స్కి 8 వస్తే దాంట్లో కూడా పాస్ అయిపోయినట్లే, దాదాపు దాంట్లో మంచి మార్కులే వేస్తారు కాబట్టి ఇంటర్నల్ ఎగ్జామ్స్లో మీకేం ప్రాబ్లం ఉండదు. సో ఎవరెవరికి ఎన్ని మార్క్స్ వచ్చాయో మీరు మన వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టండి. సో ఆల్ the best అండి. తర్వాత మీరు మంచి జూనియర్ కాలేజ్ చూస్ చేసుకొని దాంట్లో మీ జేఈ అయితే జేఈ, ఎంపీసీ వాళ్ళు లేదా ఎంసెట్ కోచింగ్తో పాటు, అదేవిధంగా బైపీసీ వాళ్ళు అయితే నీటు, ఎంసెట్ కోచింగ్తో పాటు మీరు జాయిన్ అవుతుంటారు. సో అవన్నీ మీరు ఇప్పుడే జాగ్రత్తగా తీసుకోవాల్సిన నిర్ణయం అన్నమాట. మీరు అంటే 10th తర్వాత అసలు ఏ వైపు వెళ్ళాలి అనేది మీకేమైనా కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే ఎంపీసీ తీసుకోవాలా, బైపీసీ తీసుకోవాలా, లేదా సిఈసి తీసుకోవాలా, ఇంకేమైనా తీసుకోవాలా, అండ్ అవి చేసిన తర్వాత నెక్స్ట్ ఉండే ఆపర్చునిటీస్ ఏంటి, ఓకే, ఆ తర్వాత అసలు మన పర్సనాలిటీకి తగ్గట్లు ఉండే కెరియర్స్ ఏముంటాయి, ఇలాంటివన్నీ కూడా తెలుసుకోవాలి అని అంటే మీకు ఒక చిన్న ఒక 15-20 మినిట్స్లో అయిపోయే ఒక చిన్న పర్సనాలిటీ ట్రైట్స్ టెస్ట్ ఉంటుందన్నమాట. ఆ టెస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. సో మీరు దయచేసి ఆ టెస్ట్ తీసుకున్నట్లయితే ఒక రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్టు కనుక మీరు చూసుకున్నట్లయితే మీ పర్సనాలిటీకి తగినట్లుగా, అంటే మీ పర్సనాలిటీ, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఇలాంటివన్నీ కూడా ఎనాలిసిస్ చేసి మీకు తగినటువంటి, మీకు బెస్ట్ సూటబుల్ కెరియర్స్ ఏంటి అనేది కూడా దాంట్లో మీకు తెలుస్తుందన్నమాట. సో దానికి సంబంధించిన వీడియో మనం నెక్స్ట్ చేద్దాము. కాబట్టి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. అన్ని డీటెయిల్స్ అన్ని కూడా మీకు వస్తూ ఉంటాయి. సో ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. ఆల్ the best అండి. Thank you.